ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టార చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన అమ్మలగన్న యమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవ్వటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు, సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే ప పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి. పదకొండవ రోజు కూడా జరుగుతుంది. కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తుంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణలు చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ఆ ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఆ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. ఓం గం గణపతయే నమః.
dhanussu rashi september ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి గురుడు అనుకూలవంతుడు, తృతీయంలో ఉన్నటువంటి రాహువు ఇంకా అనుకూలవంతుడు. అయితే వీరికి గురుచండాలత్వ దోషం వలన భార్యాభర్తల మధ్య సహాయ సహకారాలు కావచ్చు, అదే బంధువర్గంలో కొంత వీరికి ఆ గృహ సంబంధిత విషయాల్లో కానీ భూ సంబంధిత విషయాల్లో కొన్ని ఇబ్బందులు, అంటే ఏదైనా అమ్ముదామన్నా సరైనటువంటి బాండింగ్ వ్యవస్థ సరిగ్గా లేక కొన్ని అగాధాలు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ అమ్మకం జరుగుతుంది, ధనము ప్రాప్తి జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య కూడా కాస్త బిజినెస్ మైండెడ్గా సఖ్యత అనుకూలత కలిగే అవకాశం ఉంటుంది. అయితే అష్టమంలో శుక్రుడు ఉన్నాడు. వీరికి పదిహేను పద్నాలుగో తేదీ వరకు అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు కాస్త అనుకూలమైనటువంటి ఆర్థిక వ్యవహారాల్లో కాస్త అనుకూలంగానే ఉంటుంది. చేసే వృత్తి విషయంలో కూడా కొంత లాభకరంగా లాభసాటిగానే ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే ప్ర వృత్తిపరంగా కొంత ఉన్న దేశంలోనే ప్రయాణాలు చేయటం వలన కాస్త అలసిపోయే అవకాశం ఉంటుంది. ధన వ్యయము అంటే తము చేసే వృత్తిలో ఆఫీసర్ డబ్బులు ఇస్తా అంటాడు, ఇవ్వడు. దానివల్ల ముందుగా వీరు డబ్బుని కోల్పోయే పరిస్థితి, అవసరమైతే అప్పు తెచ్చి దానికి పెట్టాల్సిన పరిస్థితి, ఉద్యోగం నిలబెట్టాలి కాబట్టి. కాబట్టి ధనుసు రాశి వారికి శుక్రుడి వలన కొంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ పద్నాలుగు తర్వాత వృత్తిరీత్యా వీరు కాస్త దూర ప్రయాణాలకి చేయటము ఇష్టపడే చేస్తారు. దూర ప్రయాణాలకి చేయటం, దాని ద్వారా భార్యాభర్తలు కొంత దూరంగా ఉండాల్సిన గడపాల్సినటువంటి పరిస్థితులు, లేకపోతే ఇద్దరు తర్వాత ఆ ఇద్దరు కూడా దూర ప్రాంతాలకు వెళ్దాము, చక్కగా అక్కడ ఆనందాన్ని అనుభవిద్దాం అనేటటువంటి పరిస్థితులు కూడా కలగచ్చు. ఒక్కోసారి వీరు తండ్రి చేసిన అప్పులు కూడా మీద వేసుకొని వీరు తీర్చే అవకాశం కూడా కనబడుతోంది. తర్వాత రవి, ఈ ధనుసు రాశి వారికి రవి బుధ కేతువులు తొమ్మిదవ స్థానంలో ఉండటం దోషప్రదం పదిహేనవ తారీఖు. అంటే తండ్రితో అవసరం లేనటువంటి సమస్యలు, మాట పట్టింపులు, అట్లాగే తండ్రి కొడుకుల మధ్య, తల్లి కొడుకుల మధ్య అట్లాగే సరైనటువంటి ఆ సరైనటువంటి అనుకూలతలు లేకపోవటం, వాగ్దోషం అంటారు దీన్నే, అట్లా జరుగుతోంది కేతువుతో కలవటం ద్వారా. పదిహేను తర్వాత రవి బుధులు కన్యారాశిలోకి వచ్చినప్పుడు ఒక రకంగా కర్మస్థానం దశమ కేంద్రంలో ఇది బుధాదిత్య యోగంగా చెప్పుకోవచ్చు. దీని ద్వారా తండ్రి యొక్క అనుకూలత పెరుగుతుంది. బా బంధువర్గంలో వీరికంటూ ఒక నాలెడ్జ్ ఉందని చెప్పి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వీరు మాట్లాడే ప్రతి మాట కూడా సంస్కారయుక్తంగా ఉంటుంది. చేసే వృత్తిలో వీరికి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా వైద్యశాలలో కానీ ఫార్మాస్యూటికల్స్లో కానీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆ వాటిలో చేసేటటువంటి వాళ్ళకి ముఖ్యంగా వ్యాపారం యొక్క క్షేత్రస్థాయిలో వీరికంటూ ఒక పట్టు లభిస్తుంది. దాని ద్వారా గవర్నమెంట్కి సంబంధించిన సహాయ సహకారాలు తీసుకొని వీళ్ళు వ్యాపారంలో వృద్ధి చేయటానికి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే సంఘంలో కీర్తి ప్రతిష్టలు అధికంగా పెరిగేటటువంటి అవకాశం ఈ రవి బుధుల వలన పదిహేను తర్వాత కలుగుతుంది.
అలాగే పదవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కొంత వృత్తి ఉద్యోగాలలో ఇక్కట్లు ఇబ్బందులు పెట్టినప్పటికీ ఇప్పుడు ధనుస్సు రాశి వారికి లాభంలోకి పద్నాలుగు తర్వాత పన్నెండు తర్వాత పదమూడు నుంచి సెప్టెంబర్ పదమూడు నుంచి కుజగ్రహ అనుగ్రహం చాలా గొప్పగా పనిచేస్తుంది. సంతానపరమైనటువంటి లాభాలు కలుగుతున్నాయి, సంతాన లాభం కలుగుతుంది. గర్భధారణ చేసిన స్త్రీలకి సంతాన లాభం కలిగే అవకాశము, శుభవార్తలు వినే అవకాశం కలుగుతుంది. అట్లాగే వివాహ అవకాశాలు, ప్రేమించుకున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఉంటుంది. ఏదైతే వీరు అనుమానంగా చూస్తారో అవన్నీ కూడా పాజిటివ్ అయిపోయి ప్లెజెంట్గా ఉండే సందర్భం కూడా కనిపిస్తోంది dhanussu రాశి వారికి. కాబట్టి అఖండమైనటువంటి వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, సృజనాత్మక శక్తి, పూజా పునస్కారాల యొక్క శక్తి వలన అనుకున్న ప్రతి కార్యక్రమంలో వీరికి లాభసాటిగా ఉండే అవకాశం కలుగుతోంది. ఇటు రాహుబలము, ఇటు కుజబలము, అట్లాగే రవి బుధుల యొక్క బలము, అట్లాగే శుక్రుడి యొక్క బలము, గురువు యొక్క బలము, అన్ని బలాలు వీరికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా అన్ని అనుకూలంగా కలిగేటట్టు ఈ ధనుస్సు రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా వీరు ఈ యొక్క అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి కాస్త శివాభిషేకాలు చేయించుకోవటము, హనుమంతుడి యొక్క చాలీసా లేకపోతే హనుమంతుడి యొక్క రుద్ర కవచాన్ని, హనుమంతుడి యొక్క కవచాన్ని చదవటము, లేకపోతే మృత్యుంజయ జపాన్ని చేయటము, వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త, నీటి యందు కూడా జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే కాళ్ళు జారి పడిపోయే అవకాశాలు కూడా కలుగుతున్నాయి. పాదాల యొక్క వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా శుభం జరుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమో నమః. ఓం గం గణపతయే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక. గోచార ఫలితాలని హండ్రెడ్ పర్సెంట్ మీరు బేరీజ్ వేసుకోకండి. మన జన్మజాతకాలు మనం పుట్టిన సమయానుక సమయానుకూలత్వంతో గ్రహస్థితులను బట్టే మన జీవితము దశలు అంతర్దశల పరంగా నడుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని, గోచారంలో జరిగేటటువంటి గ్రహస్థితుల్ని, నక్షత్రాల్ని బేరీజ్ వేసుకుంటూ మనకి ఎందుకు ఇలా జరుగుతోంది, మనం ఏ ఏ పరిహారాలు ఆచరించాలి. అందుకనే నేను ఒక క్యాప్షన్ ఉంటుంది నాకు, జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. ఎందుకంటే జ్యోతిష్యాన్ని వినటము, జన్మజాతకం చెప్పించుకోవటము, గోచారంలో అన్ని ఛానల్స్లో అందరి గురువులు చెప్పింది విని భయాందోళనలకు లోనవటము, లేకపోతే మాకు కొన్ని జరిగినాయండి, మీకు కొన్ని జరగ మాకు కొన్ని జరగలేదని ఫోన్లు చేసి కాస్త ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ కాదండి. నిజంగా మీరు గ్రహస్థితిని నమ్మితే మీకు జరిగేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మాలాంటి గురువులకి ఫోన్ చేయండి, నమ్మకం ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి. మీ జన్మజాతకాన్ని దక్షిణ తాంబూలాలు ఇచ్చి మీ జన్మజాతకాన్ని చక్కగా చెప్పించుకోండి. ఎందుకంటే గురువుకి దక్షిణ ఇవ్వకపోతే, జాతకం చెప్పించుకున్నా పూజ చేయించుకొని ఇవ్వకపోయినా వాళ్ళకి గురుశాపం అని కూడా ఉంది, గురుశాపం తగులుతుంది.
ఎందుకంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవడం, మాలో ఉన్న జ్ఞానాన్ని మీకు ధారపోస్తాము, మీకు ధైర్యాన్ని ఇస్తాము, పూజలు చేస్తాము. మరి మీరు కర్మల్ని పోగొట్టుకోవడానికి మీరు సంపాదించిన సొమ్ములోంచి ఒక పైసా మాకు ఖర్చు పెట్టాలి, గురువుకి దక్షిణ ఇవ్వాలి, చేసిన పూజలకి సామాగ్రికి చేసుకోవాలి, మరి ఇన్ని రకాలుగా చేయాలి. కాబట్టి జన్మజాతకాన్ని నమ్మండి. గోచార చక్రాల్లో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అనుకూలంగా ఏ ఏ గ్రహాలకి స్తోత్రపారాయణ చేయాలి, ఏ దేవతలను ఆరాధించుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళండి. అట్లాగే ముఖ్యంగా మా యొక్క పీఠము శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో ప్రతి నెలా కూడా అమావాస్య రోజున ఎవరైనా ఈ యొక్క గ్రహస్థితుల్లో జాతకరీత్యా కావచ్చు, లేకపోతే గోచారరీత్యా ఉన్నటువంటి గ్రహస్థితుల్లో లోపాలు దోషాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, కోర్టు సమస్యలు ఉన్నా, లేకపోతే నక్షత్ర అమావాస్య రోజున పుట్టిన కొన్ని పాపపు నక్షత్రాలు ఉంటాయి, అంటే పెళ్ళిళ్ళు కావు, ఆశ్లేష, మఖ, మూల, అశ్విని, భరణి, కృత్తిక, ఇలా కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కాక సంతానం కలక్క ఎన్నైతే ఇబ్బందులు పడతారో వారందరూ, అట్లాగే కొన్ని రాసుల వారికి ఏల్నాడి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, రాహుకేతువుల యొక్క దోషాల వల్ల కలిగేటటువంటి మాతా పితృ దోషాలు, గురుశాపాలు, స్త్రీ శాపాలు, ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా అదొకటి ఇదొకటి కనుక కాకుండా నా యొక్క పీఠంలో నేను ప్రత్యేకించి శ్రద్ధగా అమావాస్య రోజున ఏ పనులు ఉండవు కాబట్టి ఇదే పనిగా ఎవరైతే ఫోన్లు చేస్తారో, అంటే జాతకరీత్యా చెప్పించుకున్న వాళ్ళు, గోచారరీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఒకవేళ ఏదీ లేనటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య రీత్యా కూడా ఈ యొక్క ప్రతి నెలా జరిగేటటువంటి నవగ్రహ నక్షత్ర రుద్ర పాశుపత హోమము అనేటటువంటిది ప్రతి నెల కూడా నా యొక్క పీఠంలో చేస్తాను. హైదరాబాద్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా సరే ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనొచ్చండి. వీడియో ద్వారా మీరు చూడొచ్చు. అట్లాగే ఆ ప్ర ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చక్కగా వచ్చి హోమాలు చేసుకోవచ్చు. ఈ హోమం ద్వారానే మనకి పరిపక్వత, పరిపూర్ణత కలుగుతుంది. అట్లాగే పీఠంలో ఎప్పుడూ కూడా దోష పరిహారార్థమై నవగ్రహ జపాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే రుద్రాభిషేకాలు, రేపు అమ్మవారి ఉత్సవాలలో కూడా దుర్గాష్టమి రోజున పీఠంలో చక్కగా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమము ఒక రోజు చేద్దామని నేను నిశ్చయించుకున్నాను. కాబట్టి ఆ పది రోజులు, ఆ పదకొండు రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరిస్తూ అమ్మవారిని చక్కగా అలంకరణతో పూజలు చేస్తూ ఈ యొక్క పూజా పునస్కారాలన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ఎవరైనా సరే అభీష్టము కలిగినటువంటి వాళ్ళు, నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు, నమ్మకం కలిగినటువంటి వాళ్ళు, మనం పెట్టే పది రూపాయలకి భగవంతుడు మా యొక్క మంత్ర బలాన్ని అట్లాగే మీ యొక్క మానసిక బలాన్ని కూడా చక్కగా ఆయన బేరీజు వేసుకొని మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మీరు నమ్ముకొని మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి, తప్పదు. అట్లాగే పరిహారాలు కూడా ఆచరించండి. అంతేగాని మనం ఏదో ఆ ఆ పని చేస్తే మనకి డబ్బులు వచ్చేస్తే, లేకపోతే ఇట్లా చేస్తే అని కాకుండా గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు, ఎవరు ముఖ్యులు అనేటటువంటిది మీ యొక్క మానసిక ధర్మము. మీ మనసుని ప్రశ్నించి వేసుకోండి, ప్రశ్న వేసుకోండి. మీకు మాట్లాడేటప్పుడు వారి యొక్క నేత్రాల ద్వారా, వారి యొక్క వాక్కు ద్వారానే మీకు తెలియకుండానే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది కూడా వినేటటువంటి శ్రోతలకి తెలిసిపోతుంది. కాబట్టి అట్లా చూసుకుంటూ ఆ మంచి చెడుల్ని మీరే నిర్ణయించుకొని చక్కగా గురువులు ఎంతోమంది ఉన్నారు, అందరి యొక్క యోగక్షేమాలు ఆలోచించేవాళ్ళు. ఒక గురువు ఇంకో గురువుని ఎవరిని కూడా దయచేసి ఆక్షేపించకండి. వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా అని కూడా మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు బతుకుతూ ప్రతి గురువు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని పెట్టుకొని పది మంది బాగుండాలని చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కాబట్టి అందరినీ గౌరవిద్దాం, ఆ అందరిలో మనం కూడా ఉందాము. అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందులో మనం కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మవారు శ్రీమాత యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమానంగా అందాలని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ ఓం నమః శివాయ, ఓం దుమ్ దుర్గాయే నమః.